Welcome to HYCO Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి 183 స్క్వేర్ యార్డ్స్లో నిర్మించినటువంటి హౌస్ అండి. ఇది మనకి HMDA layout ఉన్నది, Rampally, Hyderabad. సో ఇక్కడ వచ్చేసి మనకి G+1 హౌస్తో కన్స్ట్రక్షన్ అయిన ఈ హౌస్ అయితే సేల్కి అయితే ఉన్నదండి. చూడొచ్చు, మొత్తం కాలనీ అయితే చాలా బాగా డెవలప్ అవుతుంది. మొత్తం కూడా 30 ft roads ఉన్నాయి. ఇల్లులు అయితే చాలా బాగున్నాయి ఇక్కడైతే. సో మనకి ఇక్కడ వచ్చేసి Rampally దగ్గర వచ్చేసి మెయిన్గా చర్లపల్లి రైల్వే స్టేషన్కి నియర్ బై అండి. జస్ట్ ఒక 5 కిలోమీటర్స్లోనే మనకు Cherlapally railway station ఉంది. ఘట్కేసర్ అవుటర్ రింగ్ రోడ్ కూడా చాలా దగ్గర అండి. 5 కిలోమీటర్స్లోనే ఘట్కేసర్ ఉన్నది. చుట్టుపక్కల అయితే మనకి ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, అలాగే మంచి కాలేజెస్ కూడా ఉన్నాయండి. శ్రీనిధి లాంటి టాప్ స్కూల్స్ కూడా, కాలేజెస్ కూడా మనకు అవైలబిలిటీలో ఉన్నాయి. హౌస్ వైజ్ అయితే చూస్తే మనకి 30x55 dimensions అండి. చూడొచ్చు, ఇల్లు అయితే చాలా బాగా కట్టారు, నీట్గా ఉంది. కన్స్ట్రక్షన్ వైజ్, క్వాలిటీ వైజ్ కానివ్వండి, చాలా నీట్గా ఉంది. ఫ్లోరింగ్ వచ్చేసి మనకి గ్రానైట్ ఇవ్వడం జరిగిందండి. గ్రానైట్ ఫ్లోరింగ్ ఇవ్వడం జరిగింది. స్టెప్స్ కూడా చూడొచ్చు, గ్రానైట్ ఫినిషింగ్ టైల్ కాంబినేషన్తో చాలా నీట్గా ఇచ్చారు. ఇక్కడ ఫ్రంట్ వాష్ ఏరియా కూడా చాలా బాగా వచ్చిందండి, మంచి స్పేసియస్గా వచ్చింది. అలాగే చూడొచ్చు, బిల్డింగ్ హైట్ వైజ్ కూడా చాలా బాగా వచ్చిందండి, మంచి హైట్ అయితే వచ్చారు. ఇది ఫ్రంట్ ఎలివేషన్ అండి. ఈ డోర్స్ కానివ్వండి ఇలా ఇచ్చారు. రెడీ టు ఆక్యుపై కాదు కానీ ఇన్బిల్డ్ కన్స్ట్రక్షన్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మేజర్ వర్క్స్ అయితే డోర్స్ కానివ్వండి, పెయింట్ కానివ్వండి, శానిటరీ ఐటమ్స్ కానీ ఇవి ఫిట్ చేయాల్సి ఉందండి. హౌస్ వైజ్ అయితే చూసారనుకోండి, మంచి హాల్ సైజ్ అయితే, హాల్ సైజ్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇక్కడ టీవీ యూనిట్కి వచ్చారండి. మొత్తం కూడా ఈ కాలనీలో వచ్చేసి 3 ఫేస్ పవర్ లైన్ కానివ్వండి, డ్రైనేజ్ కానివ్వండి, అన్నీ కూడా ఉన్నాయి. ఇండివిజువల్ బోర్స్ కూడా ఉన్నాయండి. HMDA layout, individual bores కూడా ఉన్నాయి. ట్యాంక్ కూడా ఉన్నది. చాలా వెల్ ఎస్టాబ్లిష్ అవుతున్న కాలనీ అండి ఇది. కాలనీలో కూడా పెద్ద పెద్ద రోడ్స్ ఉన్నాయి, చూడొచ్చు. షెడ్ బ్యాక్ కూడా చాలా బాగా ఇచ్చారండి చుట్టూ కూడా. ఇది వెస్ట్ ఫేస్ హౌస్ అండి. చూడండి, బోర్ ఇచ్చారు, సంపు కూడా ఇచ్చారు. వెస్ట్ ఫేస్ హౌస్ ఇది. కింద 2 BHK వస్తుందండి, పైన కూడా 2 BHK house అండి ఇది. ఇది మనకు బాత్రూమ్ అండి. సో ఇది గెస్ట్ బాత్రూమ్ లాగా ఇచ్చారు, అది కూడా వెస్ట్రన్ స్టైల్లో ఇస్తున్నారండి. ఇక్కడ కూడా చూడొచ్చు, టైల్స్ కాంబినేషన్ కూడా చాలా నీట్గా వచ్చింది. సో ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే 1,20,00,000గా చెప్తున్నారండి, slightly negotiable. So 183 square yards G+1 అండి. మనకు 1,20,00,000 చెప్తున్నారు, ఇంకా స్లైట్లీ Negotiable ఇది.
పెద్ద ఇల్లు కోసం చూస్తున్న వారు, HMDA లేఅవుట్స్లో చూస్తున్న వాళ్ళకైతే ఈ హౌస్ చాలా యూజ్ఫుల్ అవుతుందండి. చూడండి, పైన పాల్ సీలింగ్ డిజైన్ కూడా చూడవచ్చు. ఏసీ పాయింట్స్ కానీ ఇక్కడ స్టోరేజ్ కూడా ఇచ్చారండి. చిల్డ్రన్ బెడ్రూమ్స్లో స్టోరేజ్ కూడా ఇచ్చారు. ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ కాబట్టి ఇక్కడ కూడా ఒక బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. చూడవచ్చు, ఇక్కడ వెస్ట్రన్ స్టైల్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఇది ఓవరాల్గా మనకు గ్రౌండ్ ఫ్లోర్ అండి. పార్కింగ్ ఏరియా కూడా చాలా బాగా వచ్చిందండి. మంచి స్పేసెస్కి వచ్చింది పార్కింగ్ ఏరియా. ఇంటి ముందున్న రోడ్ వచ్చేసి 30 ఫీట్ రోడ్స్ అండి. కాలనీ అంతా కూడా మనకు 30 ఫీట్ రోడ్స్ ఉంటాయి. సైడ్ రోడ్స్, మెయిన్ రోడ్ వచ్చేసి 40 ఫీట్ రోడ్ ఉంటుంది. మనకు మెయిన్ రోడ్ అంటే మనకు Rampally నుంచి వచ్చే మెయిన్ రోడ్ నుంచి జస్ట్ ఒక 1 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుందండి ఈ వెంచర్ అయితే. మనకు ఘట్కేసర్ కానివ్వండి, అవుటర్ రింగ్ రోడ్ చాలా నియర్ అనమాట. ఇది మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నామండి. ఇక్కడ చూడొచ్చు, బాల్కనీ ఏరియా అయితే చాలా సఫిషియెంట్గా ఇచ్చారండి. మంచి స్పేసియస్గా ఇచ్చారు. ఇది ఫ్రంట్ ఎలివేషన్ అని. నాది చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్లో వచ్చేసి నెంబర్ ఆఫ్ వీడియోస్ ఉన్నాయి. అలాగే మేము చేస్తున్న ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా రావాలన్నా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం వల్ల మేము చేస్తున్న ప్రతి వీడియో కూడా మీకు షేర్ అవుతుందండి. ఇక్కడ చూడొచ్చు, హాల్ ఎంత డీసెంట్గా చాలా పెద్దదిగా వచ్చిందండి. మంచి స్పేసియస్గా చాలా పెద్ద హాల్ వచ్చింది. ఈ డైమెన్షన్ చెప్పాను కదండి, 30 55 అండి డైమెన్షన్స్. 3250 SFT వరకు వస్తుందండి మొత్తం స్లాబ్ ఏరియా. చూడొచ్చు అండి, హాల్ చూడండి ఎంత పెద్దదిగా ఉందో, మంచి స్పేసెస్గా వచ్చిందండి హాల్ అయితే. ఇక్కడ మనకు చూడండి డైనింగ్ ఏరియా ఎలా ఇచ్చారు. ఇది డైనింగ్ ఏరియా అండి. సో ఇది కిచెన్ అండి.
ఇక్కడ చూడొచ్చు మనం 2 Bedrooms. కింద మనకు 2 Bedrooms వస్తాయండి, పైన 2 Bedrooms వస్తాయి. ఇది బాత్రూమ్ అండి, కామన్ బాత్రూమ్. సో పక్కనే వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. సో ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. సో ఇక్కడ వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ సైజ్ కూడా చాలా డీసెంట్గా వచ్చిందండి, మంచి స్పేసెస్గా వచ్చింది. సో వెస్ట్ ఫేస్ లుక్ చూస్తున్న వాళ్ళకి వీలైతే రీజనబుల్గానే వస్తుందండి. 183 స్క్వేర్ యార్డ్ 1,20,00,000కే వస్తుందండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మా యొక్క కాంటాక్ట్ నెంబర్ 7989363868 నెంబర్కి కాల్ చేయండి. అలాగే మీ బంధువులు కానీ మీ ఫ్రెండ్స్కి కానీ ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే మాత్రం మన ఛానల్లో వెళ్ళి విజిట్ చేయొచ్చు. దాంట్లో ప్లేలిస్ట్ అని ఉంటుందండి. దాంట్లో కేటగిరీ వైజ్ అంటే మనకు ఈస్ట్ ఫేస్ కావాలా, నార్త్ ఫేస్ కావాలా, ఏ ఫేస్ కావాలనేది కూడా లిస్ట్ వైజ్ ఉంటుందండి. అది కూడా మీరు చూసుకొని దాంట్లో వీడియోస్ అన్నీ కూడా మీరు చెక్ చేసుకొని నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. చూడండి, పైన స్లాబ్ ఏరియా అంటే ఇది కూడా వచ్చారనమాట. సో మీకు 5 వరకు పైన ఫ్లోర్ ఎలా ఉన్నది మనకు అన్నీ కూడా మీకు చూపిస్తాను అండి, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను హౌస్ ఎలా ఉన్నది ఏంటనేసి. చూడండి, ఇది స్పేసెస్గా వచ్చిందంటే 2 ట్యాంక్స్ కూడా ఇస్తున్నారు. పిల్లర్స్ కూడా చూడొచ్చు మీరు. చుట్టూ కూడా చాలా డీసెంట్గా ఉంటుందండి కాలనీ అయితే. కాలనీలో గ్రీనరీ కానివ్వండి, రోడ్స్ కానివ్వండి చూడొచ్చు మీరు. చూడండి, చుట్టూ కూడా ఇల్లులు కానీ చాలా బాగుంటుంది కాలనీ. సో మీకు ఈ ప్రాపర్టీ గురించి మరిన్ని వివరాలు కావాలంటే మా యొక్క కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.